వాటర్ ట్యాంక్స్ కానీ
కోసం భూమిని కేటాయించాలి, ల్యాండ్, ఇంటి స్థలం కానివ్వండి, ఇంటి కట్టించేది కానీ, అలాగే ప్రత్యేకమైన వైద్య సౌకర్యాలు పిల్లల కోసము పాఠశాల కానీ కళాశాల కానీ ఏర్పాటు చేసినప్పుడు మాత్రమే వీళ్ళు చేసిన సేవకు మనం ఎంతో కొంత రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతాము. మనం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సైనికుల మీద, ఎక్స్ సర్వీస్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి వీళ్ళందరికీ కూడా మనం హెల్ప్ చేయాలన్నా. మీరు ఈ రోజు ఇక్కడికి వచ్చారు, మీరు ఇక్కడికి వచ్చారంటేనే చాలా బాధ్యతతో వచ్చారు. ఈ రాష్ట్రం కోసం, భవిష్యత్ తరాల భవిష్యత్తు కోసం మీరు అందరూ ఇక్కడ ఉన్నారు. ఇంకా రెండు రోజులే ఉందండి, పదమూడో తారీఖు మన భవిష్యత్తును నిర్ణయించే రోజు అది. రేపు మనం సరైన నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ మన భవిష్యత్తు తరాలన్నీ కూడా బాగుంటాయని చెప్పేసి మీకు సవినయంగా మనవి విన్నవించుకుంటూ, తిరుపతి అసెంబ్లీ అభ్యర్థిగా పెద్దలు, సౌమ్యులు, సొసైటీలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని మనకు తెలియకపోవచ్చు. చిత్తూరులో ఆయన గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అటువంటి ఆరణి శ్రీనివాసులు గారు మన తిరుపతిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. గాజు గ్లాసు గుర్తు మీద సీరియల్ నెంబర్ త్రీ, గాజు గ్లాసు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటును, మీ ఓటే కాదండి, మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి చెప్పి, సామాజిక బాధ్యతగా వాళ్ళందరికీ చెప్పి తిరుపతిలో మూడో నంబర్ సీరియల్ నంబర్ మీద ఓటు వేయించాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే.
దేశం కోసం పోరాడుతున్నారు కాబట్టి మీరు దాంట్లో చనిపోయిన వాళ్ళందరూ కూడా అమర వీరులు. పుట్టిన ప్రతి వ్యక్తి మరణం తప్పదు. ఇంట్లో ఉన్నా, ఏదో ఒక బాత్రూంలో పడినా, చిన్న జబ్బు వచ్చినా, ఏదొచ్చినా కూడా యాక్సిడెంట్ అయినా రకరకాల చావుకు కారణాలు ఉన్నాయి. అటువంటిది మీరు దేశం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా, కుటుంబాలని అన్ని లెక్క చేయకుండా మీరు సేవ చేశారు, పోరాడారు, మన దేశ భద్రతను కాపాడారు. మనల్ని మీరందరూ కూడా ఎవరు ఇతర దేశాలు మనతో జోలికి రాకుండా మీరు ఎక్కడికక్కడ బార్డర్లో కాపలా కాసి మన దేశ ప్రజలను కాపాడిన సైనికులకు మరొక్కసారి వందనం చేస్తూ, మీరు తిరుపతి పట్టణంలో దాదాపు చాలా మంది ఉన్నారనేసి కూడా తిరుపతి, చంద్రగిరి, కాళహస్తి, పుత్తూరు నగరి ఈ ప్రాంతాల్లో చాలా మంది ఉన్నారనేసి కూడా దాదాపు ముప్పై వేల మంది ఉన్నారనేసి కూడా చెప్పడం జరిగింది. ఎక్కడున్నా కూడా మన సైనికులకు ఒక పిలుపునివ్వండి. మీరు ఒక పద్ధతి, డిసిప్లైన్, మీకు ఒక టైం అంటే టైం, మిలిటరీ రూల్ అంటే మిలిటరీ ఇతనేదో కొంతమంది వ్యంగ్యంగా కూడా మనం వీడు పెద్ద మిలిటరీ రూల్ పెడతాడు, ఈ టైంకి రమ్మంటాడు అనేసి కొందరు కొందరు మాట్లాడుతుంటారు. మిలిటరీ రూల్ అంటే అన్నిటికంటే ప్రథమమైనది, అన్నిటికంటే ముఖ్యమైనది డిసిప్లైన్ ఉంటుంది మీ దగ్గర. శక్తి కూడా మీకు ఉంది. మీరు చెప్తే వినేవాళ్ళు ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా గాజు గ్లాసు గుర్తుకు, కమలము గుర్తుకు ఒక ఓటు గాజు గ్లాసు గుర్తు, అది ఎమ్మెల్యే సీరియల్ నెంబర్ మూడులో ఉంటుంది. సీరియల్ నెంబర్ మూడు. మీకు ఇప్పటికే ట్రైనింగ్ ఇచ్చి ఉంటారు. వచ్చారా? మన ట్రైనింగ్ ఇచ్చారా లేదా?